అభివృద్ధి పనులు అందరూ చేస్తారు, కానీ కొందరే తమ ప్రత్యేకత చాటుకుంటారు. గెలిచింది మొదటిసారైనా ఆ యువ ఎమ్మెల్యే అదే పనిలో ఉన్నారు. అన్ని దానాల్లో విద్యాదానం గొప్పదన్న నమ్మకంతో పేద పిల్లలకు దారి చూపిస్తున్నారు. అధినేత తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. అందుకే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆ ఎమ్మెల్యే చర్చనీయాంశం అవుతున్నారు. ఎవరా ఎమ్మెల్యే, ఏం చేస్తున్నారు ఆయన?
రాజకీయం మారాలి, కొత్త తరం రావాలి. అందుకే మొన్నటి ఎన్నికల్లో వివిధ రంగాలకు చెందిన వారికి మొదటి అవకాశం ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు. గుంటూరు జిల్లాలోనూ అలాగే తెరపైకొచ్చారు Bhashyam Praveen. కష్టపడి పైకొచ్చిన ప్రవీణ్ నాయకుడిగా రాణిస్తారనే నమ్మకంతో Pedakurapadu టికెట్ కేటాయించారు. అనుకున్న విధంగానే ప్రజలు కూడా భాష్యం ప్రవీణ్ని గెలిపించారు. భాష్యం విద్యా సంస్థల భాగస్వామి ప్రవీణ్ తమ విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటారు. ఇప్పుడు ఆ విద్యా సంస్థల ద్వారానే కొందరు పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే పనిలో పడ్డారు. మంచి టాలెంట్ ఉండి ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేని పదుల సంఖ్యలో ఉన్నటువంటి పిల్లల్ని ఎమ్మెల్యే ప్రవీణ్ తన సంస్థల్లో ఉచితంగా చదివిస్తున్నారు. Pedakurapadu నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వివాదాలు, అక్రమాలు తప్ప అభివృద్ధి మాట ఎక్కడా కనిపించదు. ఎన్నికలకు ముందు Pedakurapadu నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా తెరపైకొచ్చారు Bhashyam Praveen. అయితే అప్పటి వైసీపీ ఎమ్మెల్యే శంకర్రావు, ప్రవీణ్ ఇద్దరూ వరుసకి మామ అల్లుళ్ళు కావడంతో ప్రవీణ్ నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలపై పోరాడతారా అన్న చర్చ కూడా జరిగింది. అయితే తమ్ముడు తనవాడైన ధర్మం ధర్మమే అన్నట్టుగా ప్రవీణ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అక్రమాలు, అన్యాయాలపై ధ్వజమెత్తి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. వైసీపీ అభ్యర్థి నంబూరు శంకర్రావును ఓడించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఎమ్మెల్యేగా గెలిచాక Bhashyam Praveen తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. మంత్రి నారా లోకేష్తో సత్సంబంధాలు ఉండడంతో నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు సాధించే ప్రయత్నాల్లో ఉన్నారు. అటు ముఖ్యమంత్రి కూడా Pedakurapadu అభివృద్ధికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ కార్యక్రమాలు అమలు చేస్తూనే తనదైన ముద్ర ఉండేలా చూసుకుంటున్నారు Bhashyam Praveen. వచ్చామా పోయామా అన్నట్లు కాకుండా రాజకీయాల్లో నిలదొక్కుకోవాలన్న టార్గెట్తో ఉన్నారాయన. దీంట్లో భాగంగా నియోజకవర్గ ప్రజల కోసం డయల్ your ఎమ్మెల్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాల్ సెంటర్కు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి ప్రత్యేక సిబ్బందిని కూడా నియమించారు. ఫోన్ చేసిన వెంటనే వారు ఫిర్యాదుదారుని కలిసి సమస్య పరిష్కరించడానికి సహకరిస్తారు.
నియోజకవర్గంలో Pedakurapadu, క్రోసూరు, అచ్చంపేట, బెల్లంకొండ, అమరావతి మండలాలున్నాయి. అయితే ఐదు మండలాలకు పది మంది నియమించారు ఎమ్మెల్యే ప్రవీణ్. బాధితులు ఎవరైనా సమస్యలపై ఫోన్ చేయగానే వారి దగ్గరికి ప్రజాసేవకులు వెళ్తారు. సంబంధిత కార్యాలయాలకు వెళ్లి సమస్య పరిష్కారమయ్యేలా చూస్తారు. మరోవైపు ఎమ్మెల్యే ప్రవీణ్ ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేసుకున్నారు. వారంలో ఒకరోజు ఒక్కో మండల కేంద్రంలో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ ప్రకారమే ముందుకు సాగుతున్నారు. నారా లోకేష్ మొదలుపెట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని డయల్ your ఎమ్మెల్యే కార్యక్రమాన్ని Bhashyam Praveen మొదలుపెట్టారంటున్నాయి టీడీపీ వర్గాలు. నియోజకవర్గంలో చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వారి వివరాల్ని సేకరించి ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించేందుకు నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు Pedakurapadu ఎమ్మెల్యే. ఆరు నెలలకోసారి ప్రముఖ కంపెనీలతో జాబ్ మేళా నిర్వహించేలా ప్లాన్ చేసుకుంటున్నారు. అటు పేద పిల్లల్ని చదివిస్తూనే నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం Bhashyam Praveen చేస్తున్న ప్రయత్నాల్ని Pedakurapadu ప్రజలు స్వాగతిస్తున్నారు. మనసుంటే మార్గం ఉంటుంది. మొదటిసారి గెలిచిన Bhashyam Praveen చూపిస్తున్న చొరవ Pedakurapadu ప్రజల ప్రశంసలు అందుకుంటోంది.